అట్లాగే pawankalyan వెళ్ళి అటు బలిజల్ని, ఇటు కాపుల్ని, అటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి తూర్పు కాపుల్ని అందరినీ కూడా రెచ్చగొట్టేటువంటి ధోరణి. ఒక్క ఎమ్మెల్యేనే కాదు, కాపులకి ఒక్క పదవి కూడా ఇవ్వలేనటువంటి పవన్ కళ్యాణ్ ముఖ్యమా? ఇన్ని పదవులు ఇచ్చి అన్ని సామాజిక వర్గాల్ని కూడా సమపాళల్లో మరి రాజకీయంగా ఆర్థికంగా ఎదుగుదల తీసుకొస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమా ఆలోచించమని చెప్పి ప్రజలందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. మనం రాజధాని భూముల్లో బీసీ, ఎస్సీ, మైనార్టీల భూములు ఏ విధంగా లాక్కున్నారు, అప్పుడు గొంతు చించుకొని రకరకాలుగా chandrababu నాయుడిని తిట్టినటువంటి pawankalyan నిన్న మాట్లాడతా, నువ్వు క్లాసుగా కమ్మగా నువ్వు ఉన్నావనేది రాష్ట్ర ప్రజలకి, కాపులకి అందరికీ తెలుసు. నువ్వు ఏ విధంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా బేరం పెట్టావో కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే మాస్ లీడరు. పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన వాళ్ళ యొక్క ప్రతిరోజు వాళ్ళ కళ్ళలో నవ్వు చూడాలని, వాళ్ళ యొక్క సంక్షేమం ఏ ఇంకా ఏం చేస్తే బాగుంటుందని, వాళ్ళ పిల్లల ఎదుగుదలకి చదువు ముఖ్యం, చదివిస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని అనునిత్యం ఆలోచించేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎంతసేపు ఎప్పుడు ప్రభుత్వం తెచ్చుకోవాలి, ఎప్పుడు అధికార పీఠం ఎక్కాలి, ఎప్పుడు మనం దోచుకెళ్ళిపోవాలి అని ఆలోచించేటువంటి వ్యక్తులు మీరు. ఏ ఎన్ని యూనివర్సిటీ, ఎన్ని కాలేజీలకి ప్రభుత్వ భూములు కబ్జా చేసినటువంటి దాఖలు వైజాగ్ కాడి నుంచి, ఇటు అమ్మవారి భూములు కాడి నుంచి విజయవాడ, ఇటు తిరుపతిలో ఇన్ని అగత్యాలు చేసినటువంటి కారకులు ఎవరు అని చెప్పి pawankalyan నీ కళ్ళు కనబట్టలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాపులు అత్యధికంగా ఈరోజు సంక్షేమ ఫలాలు అందుకుంటున్నటువంటి వాళ్ళలో కాపులు కూడా ఉన్నారు. ఈరోజు వాళ్ళ పిల్లల భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో చక్కగా చదివించుకుంటా ఉన్నారు.
వాళ్ళు వైద్యపరంగా చక్కగా ఉన్నారు, రాజకీయ పరంగా చక్కగా ఉన్నారు. ఇవాళ ఇంతమంది ఎమ్మెల్యేలు, దరిదాపు రెండు వందల మంది అనేక పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు. చిన్న స్థాయిలో అయితే కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు అయితే వేల మంది ఉన్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి రాజకీయ భిక్ష. కేవలం కులాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర అమ్మేసే స్థాయికి దిగజారిపోతున్నా ఉన్నామని చెప్పి హరిరామ జోగయ్య గారే చెప్తా ఉన్నారు. యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి రమ్మని చెప్పి. మరి నిన్ను నమ్మినటువంటి రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకి సుభిక్షమైనటువంటి పాలన ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే మేమందరం కూడా పయనిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాపు కుటుంబాలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలోనే సుభిక్షంగా ఉన్నారు. ఈ మాయ మాటలు నమ్మి ఎవరు మోసపోవద్దని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. హరిరామ జోగయ్య గారు, ఎవరెవరు ఎక్కడెక్కడ నువ్వు యాచించకుండా ఆయన రాసి, ఆయన లెటర్ హెడ్ మీద రాసి పవన్ కళ్యాణ్కి పంపించాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే అని చెప్పి నేను కోరుతా ఉన్నా. నువ్వు కాపుల సంక్షేమం కోరుకుంటే, కాపు సోదరులకి రాజకీయ నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ అనౌన్స్ చేయండి. ఏ తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీను గారు, ఇవన్నీ అందరూ కూడా ఒక ర్యాంకులో ఉన్నటువంటి పేర్లే కదా హరిరామ జోగయ్య గారు రాసింది. వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పాలా? ఈ సమాధానం చెప్పలేక భీమవరంలో నువ్వు ఆగిపోయి వాళ్ళందరూ నిన్ను వచ్చి నిన్ను ఏక గొడవ చేస్తారేమోనని నువ్వు ఆగిపోయి ప్రోగ్రాం పోస్ట్ పోన్ చేసుకొని వైఎస్ఆర్సీపీ లేకపోతే ప్రభుత్వ పర్మిషన్ ఇవ్వలేదని మా మీద వంక చెప్తా. నువ్వేమన్నా ఒక రాజకీయ నాయకుడివా, పోనీ ఒక ఎమ్మెల్యేవా, లేదా ప్రతిపక్ష నాయకుడివా నిన్ను ఆపడానికి మేము నీ గురించి ఆలోచించడానికి? కేవలం దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజలు కూడా నిన్ను క్షమించరని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.